Big your hands. తదుపరి మన ప్రజా సేవా సమితి అధ్యక్షులు, సంఘ సేవ న్యూస్ ఛానల్ ఎండి ఆయుబ్ ఖాన్ గారిని స్టేజికి అలంకరించవలసిందిగా కోరుతున్నాను. తెలుగుదేశం రాష్ట్ర నాయకులు సీఎం సురేష్ నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అన్న క్యాంటీన్ చైర్మన్, మున్సిపల్ మాజీ చైర్మన్ బిఎస్ ముఖ్యార్ గారిని స్టేజికి అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మన ప్రజా సేవా సమితి గౌరవాధ్యక్షులు అరబ్ షా గారిని స్టేజికి అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మన ప్రజా సేవా సమితి ఉపాధ్యక్షులు బీటెక్ రవి గారిని స్టేజికి అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
బీటెక్ భాష, బీటెక్ రవి కాదు,
బీటెక్ భాష,
Okay, sorry.
Town bank director Khaleel గారిని స్టేజికి అలంకరించవలసిందిగా కోరుతున్నాను. 19వ వార్డు కౌన్సిలర్ మునీర్ గారిని స్టేజికి అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
नहीं सर, हाँ नहीं हो गया।
ఇప్పుడు ముందుగా మన ప్రజాసేవా సమితి అధ్యక్షులు, సంఘసేవ న్యూస్ ఛానల్ ఎండి అయ్యూబ్ ఖాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అపార కృపాశీలుడు, తీర్పు దినపు యజమానైన ఆ ఏకేశ్వర పేరుతో ప్రారంభిస్తున్నాను. అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి 200 రోజులు 3 మొబైల్ క్యాన్ల ద్వారా 10 లక్షల మందికి ప్రొద్దుటూరు పట్టణం భోజనం చేశారు. అలాంటి ఈ అన్నదాత సుఖీభవ గౌరవనీయులు రాష్ట్ర నాయకులు అన్నదాత క్యాంటీన్ అధినేత సురేష్ నాయుడు గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ అన్న క్యాంటీన్ చైర్మన్ విఎస్ ముఖ్తార్ గారికి, అలాగే గౌరవనీయులు పోట్లగుత్తి పెద్దలు, ఆయన కనుసన్నల్లోనే పిల్లలు కూడా పెద్దయి వారి బాటలో నడిచి సంఘ సేవను పూనుకున్నారు, సంఘ సేవ చేస్తూ ముందుకు సాగారు ఎవరైతే వాళ్ళ బిడ్డలు. అలాంటి మహా నేత మహా మనిషి మునిస్వామి నాయుడు గారికి కూడా కరతమాలతో నేను స్వాగతిస్తాను. ఆయన కూడా నేను పిల్లప్పుడు కూడా చూడలేదు, ఈరోజు చూస్తే నాకు ఎంతో సంతోషం కలుగుతుంది. అది కూడా మన ప్రజాసేవ సమితి ఆధ్వర్యంలో ఆయన రాక కోసము ఎంతో సంతోషంగా మా కమిటీ ద్వారా మరొకసారి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ అన్న క్యాంటీన్ను, మొబైల్ క్యాన్లను ఎక్కడ పంపాలి, ఏ విధంగా తీసుకుపోవాలి అనే దానికి క్లుప్తంగా ఏ ఏరియాలో పంపితే ఆ ఏరియాలో మనము భోంచేస్తారు, వాళ్ళు తృప్తిగా మనం ఆస్వాదిస్తారనే భావనతో దానికి ఇన్ఛార్జిగా మన టౌన్ బ్యాంక్ డైరెక్టర్ ఖలీల్ గారికి, మరి మన ప్రజాసేవా సమితి ఉపాధ్యక్షులు బీటెక్ బాషా గారికి, అలాగే నా మిత్రుడు 19వ వార్డు కౌన్సిలర్ మునీర్ గారికి, అలాగే మన ప్రజాసేవా సమితి గౌరవ అధ్యక్షులు అరబ్ షా గారికి, మరి ఇక్కడ వచ్చిన అందరికీ, ప్రతి ఒక్కరికి, అన్న క్యాంటీన్ అభిమానులకు, సురేష్ నాయుడు గారి అభిమానులకు, తెలుగుదేశం అభిమానులకు, మరి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారం తెలుపుతూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, మన ప్రజాసేవా సమితి అన్నగారికి బాగా తెలుసు. మెడికల్ క్యాంపులు అయితేనేమి, పేద వధువులకు పెళ్లి చేయడంతో ఏమి, మరి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ మొట్టమొదట మేము 100 రోజులకే చేయాలనుకున్నాము. అయితే 200 రోజులు చేస్తే బాగుంటుందని మేమే గుర్తించాం. ఫస్ట్ అన్నగారికి మేమే చెప్పాము, అన్నగారు 200 రోజులు అన్న క్యాంటీన్ అవుతుంది, 10 లక్షల మంది పైచిలుకు భోంచేస్తారు కాబట్టి ఆ అవకాశం మాకు ఇవ్వండి అంటే ఆయన మాకు అవకాశం కల్పినందుకు మా సంస్థ నుంచి మరి మరొకసారి ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మరి గౌరవనీయులు మాజీ పట్టణ అధ్యక్షులు టీడీపీ న్యాయవాదులు ఈవి సుధాకర్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇలాంటి బృహత్తర కార్యక్రమం చేయడం ఆషామాషి కాదు. మన ఆంధ్రప్రదేశ్లోనే అన్న క్యాంటీన్లు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఆ అన్న క్యాంటీన్లు అన్నీ చిందరవందర చేసి ఆ అన్న క్యాంటీన్ లేకుండా ఏంటంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇప్పుడున్న ప్రభుత్వం చేసింది. అన్న క్యాంటీన్ ఒకసారి నేను పులివెందుల పోయినా. ఎందుకు పోయినా అంటే పులివెందులకు ఒక బంధువులు అక్కడ కాలం ఏంటంటే నేను పోయినాను. ఆ సమయంలో మీకు తెలుసు, ఖననం చేయాలా, అన్ని కార్యక్రమాలు చేసి ముగించుకొని మనం ఇంటికి వచ్చేటప్పటికి హోటల్లో ఎక్కడ భోజనం లేదు. మరి అప్పుడు ఎట్లా అంటే ఇక్కడ ఎక్కడ మామూలుగా ఒకటి అప్పుడంటే ఇప్పుడు బాగా డెవలప్ అయింది, చాలా తక్కువ నా అన్ని హోటల్లో మిల్స్ అయిపోతుంది. మీకు ఒక ఏరియా ఉంది, అక్కడికి పోండి నేను అదేదో చెప్పినా భోజనం చేస్తాము అలసిపోయింటామంటే ఆ రోజు చెప్పారు ఒక మిత్రుడు, అయ్యా అన్న క్యాంటీన్ ఉంది అక్కడ పోయి భోజనం చేయండి అన్నారు. 5 రూపాయలకి అన్న క్యాంటీన్ భోజనం చేశాం మేము. అలాంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం నాశనం చేసింది. అదే తమిళనాడు అయితే అమ్మ క్యాంటీన్ ఆయన స్టాలిన్ గారు కొనసాగించారు. ఇలాంటి ఏదైనా పథకాలు ప్రజలకు సేవ చేసే పథకాలు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా విస్మరించకూడదు. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా పతనం కావాల్సిందే. ఎందుకంటే ఈ పథకాల ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంది, పేద ప్రజలకు లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి పథకాలు ముందుకు తీసుకోవాలి. అందుకోసం అన్నగారు ఇలాంటి కార్యక్రమానికి ఆయన పూనుకొని ఈ ప్రొద్దుటూరు పట్టణంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 5,000 మంది పైచిలుకు డైలీ భోజనం చేయడం అంటే ఆషామాషి పని కాదు. అలాగే నేను సురేష్ నాయుడు గారికి నేను చెప్పడం ఏమంటే, ఆయన ఈ భోజనం నేనైతే ఏం చేశానంటే నాకు తెలిసి ఏదో తీసుకోండి అని మా కార్యకర్తలకు మా పిల్లలకు బంధువులు చెప్పి తీసాం. అలా కాదు ఆయన చేసింది. అన్న క్యాంటీన్కి ఒక విశిష్టత ఉంది. వేరే అన్న క్యాంటీన్ వేరు, ఇక్కడ అన్న క్యాంటీన్ వేరు. సురేష్ నాయుడు పెట్టింది ఏమంటే ప్రతి విషయంలో కూడా బియ్యం కావాలా, ఎన్డీఏలే కావాలా, ఆయన కారేసుకుని పోవాలా, నంద్యాల పోయి చూడాలా ఎట్లున్నాయి అని చెప్పి అక్కడ అన్ని మిల్లులు మిల్లులు కొనాలా. మరి కట్టెలు కావాలా, ఎవరైనా నేనైనా పోవచ్చు, పోయినప్పుడు అంటే మీరైనా పోవచ్చు, ఉన్నారు కదా ఆయన అనుచరులంతా. లేదు, నేనే పోవాలా, కట్టెల కాడికి పోయి చూడాలా, అక్కడ కొనాలా అంటే ఎంత చూడండి, ఎవరు చేయలేని ఇలాంటి పనులు. ఏదో ఎవరికైనా చెప్తే వాళ్ళు చేసుకోవచ్చు. అలాంటి చిన్న చిన్న విషయం కూడా కంది బియ్యం కాడించి పెరుగు కాడించి ఏ విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి నా ప్రొద్దుటూరు వాసులు స్వచ్ఛమైన భోజనం చేయాలనే ఆయన అభిలాష. కాబట్టి ఒకసారి ఆయన కరకరధారాలు కూడా తప్పకుండా కూడా ఆయన ఇప్పుడు చేశారు ఈ కాలంలో. అందుకోసమే మన ప్రజాసేవ సమితి గుర్తించి ఆయనకు ఘనంగా సన్మానించడానికి తీర్మానించింది. అందుకోసమే మాకు ఈ అవకాశం కల్పించినందుకు మేము మా సంస్థ ద్వారా, మా యూట్యూబ్ ఛానల్ ద్వారా, సంఘసేవ న్యూస్ ఛానల్ ద్వారా కూడా మేము ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మిత్రులంతా ఉన్నారు, సమయం తక్కువ ఉంది కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మరొకసారి పేరు పేరున ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రజా సేవా సమితి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ స్థాపించి 200 రోజులై దాదాపుగా 10 లక్షల మందికి ఉచితంగా అన్నం పెట్టడం జరిగింది. దానిని పురస్కరించుకొని సేవా సమితి ద్వారా అయూబ్ ఖాన్ గారు ఇక్కడ సన్మాన కార్యక్రమాన్ని నన్ను అభినందించేదానికి చేసినందుకు అయూబ్ ఖాన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదికపై ఉండే మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇక్కడ నా శ్రేయభిలాషులు, మిత్రులు అందరికి కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎక్కువ పరిచయాలు ఉండేటి. 81 నుంచి నేను రాజకీయాల్లో పాల్గొంటున్నా. ఎంతోమందికి సాయం చేశాం, ఎంతోమంది శుభచరిత్రలుగా పరిచయాలు ఉన్నారు. మనం కూడా ఒక్కతూరి ప్రజలకు సేవ చేసి ప్రజల్లో అనేకమై మనం కూడా ఒక తూరి ప్రొద్దుటూరు అభివృద్ధిని కాంక్షిస్తూ ప్రజాప్రతినిధిగా నిలబడాలా అనే కోరికతో ఏం చేస్తే బాగుంటుంది అని అనుకుంటే, అప్పుడు నాకు దేవుడు అన్నిటికన్నా మించింది అన్నదానం, నువ్వు ఖచ్చితంగా అన్నదానం చేయాలనే సంకల్పం దేవుడు నాకు కల్పించినప్పుడు ఎప్పుడైతే రాష్ట్రంలో ఈ వైఎస్ జగన్ గారు వచ్చినాక అన్నా క్యాంటీన్లు మూసేసి పేదల నోటిని కొట్టినాడో దాన్ని మళ్ళా ఎక్కువ రెట్టింపుతో ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రజలకు మంచి అన్నం ఉచితంగానే పెట్టి ప్రజలు మన్నెలు పొందాలని చెప్పేసి ముందుగా ఈ సంకల్పన నాకు కల్పించినందుకు భగవంతునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఈ కార్యక్రమం నా శక్తి ఉన్నంత వరకు నేను పోరాడి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తానని చెప్పేసి దేవుడు నాకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి నేను ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మా వెంట నడుస్తారని చెప్పేసి, మీరందరూ కూడా నా వెంట నడుస్తారని చెప్పేసి మీ అందరి ఆశీస్సులు నాకుంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆయుబ్ ఖాన్ గారికి, ముక్తార్ గారికి, సుధాకర్ గారికి, ఖలీల్ గారికి, బీటెక్ బాషా గారికి, నజీర్ గారికి, మునీర్ గారికి, పెద్ద ఆయనకు బాబు సాబ్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. తప్పకుండా మీరందరూ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసిన అందరి భోజనాలు కూడా తప్పకుండా భోంచేసేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ప్రజా సేవా సమితి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ పేరుతో 10 లక్షల మందికి 200 రోజులు కాలంలో భోజన సదుపాయాలు చేసి ఆంధ్రప్రదేశ్లోనే ఒక పెద్ద అన్నదాతగా దాతగా పేరు గావించిన సీఎం సురేష్ నాయుడు గారికి, వేదిక నిర్మించిన పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సన్మాన కార్యక్రమము చెప్పుకోదగ్గ కార్యక్రమం. ఏదైనా ఒక ఇంట్లో పెళ్లి కానీ బంధువులు కానీ వస్తే అన్నం పెట్టలేని పరిస్థితులు ఈరోజు హోటల్కో క్యాటరింగ్కో చెప్పాల్సిన పరిస్థితులు. అటువంటి దశలో పేదలకు కడుపు నిండా ఒక పూట అన్నం పెట్టాలనే ఆలోచనతో పరిశుభ్రమైన భోజనము, రుచికరమైన భోజనము, ఇళ్లలో కూడా వండుకోలేని విధంగా రసము, పప్పు, సాంబారు, చారు, లాస్ట్కు ఊరగాయతో సహా అన్ని విధాల ఏర్పాటు చేసి సొంతంగా ఆయనే పరిశీలన చేసి బాగుందా లేదా అని ఆయన తిన్న తర్వాత పేదలకు పెట్టే విధంగా ఈ క్యాంటీన్ నడపబడతా ఉంది.
మనమందరం గౌరవించదగ్గ విషయం. ఎందుకంటే సురేష్ నాయుడు గారు మనకు ఒక స్నేహితుడిగా, ఒక మిత్రుడిగా, ఒక వ్యాపారస్తుడిగా, ప్రొద్దుటూరుకు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ ఒక టికెట్ ఇస్తే నేను ఎమ్మెల్యేగా మీ సేవ చేసుకుంటానని చెప్పి ముందుకు రావడము మనందరి అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పేదల పట్ల ఒక సానుభూతి. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టింది కూడు గూడు గుడ్డ, కూడు గూడు గుడ్డ పేరుతో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి ఘన విజయం సాధించినారు ఆంధ్రప్రదేశ్లో. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మనం అంతా పనిచేస్తున్నాము. ఈరోజు సురేష్ నాయుడు గారు ఒక పిలుపు, చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఒక స్తోమత కలిగిన ఒక క్యాంటీన్ పెట్టండి అంటే 1000 మందికో 500 మందికో కాకుండా 5,000 మందికి, 5,000 మందికి అన్న క్యాంటీన్ ద్వారా పొద్దుటూరు ప్రజలకు భోజన సదుపాయం కలిగిస్తున్నారంటే మనం అందరం కూడా ఆయనకు సన్మానం కాదు, ధన్యవాదాలు తెలపాలి. అయూబ్ ఖాన్ గారు మన ప్రజా సేవా సమితి ఆధ్వర్యంలో గుర్తించి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి ఆయనను సన్మానించడము ఎంతో గౌరవంగా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మన ప్రజా సేవా సమితి కూడా పొద్దుటూరు పట్టణంలో ఎనలేని సేవలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేసిన గుర్తించడము, సన్మానాలు చేయడము, పేదవాళ్ళను గుర్తించడము, పెళ్లిళ్ళు చేయడము, ఇంకా విద్యకు ఏదైనా అవసరమైతే గుర్తించడము, పేదవాళ్లకు ఏదైనా సహాయం చేయడము, ఎవరైనా ముస్లిం సాంప్రదాయం ప్రకారంగా వడుగులు చేసుకోవాలనుకుంటే వాళ్ళకి ఏదైనా సహాయం చేయటము, ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే ఆరోగ్యరీత్యా బాగలేని వాళ్ళకు సాయం చేయటము, ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు అయూబ్ ఖాన్ గారి ఈ ప్రజాసేవా సమితి చేస్తూ వస్తూ ఉంది. ఆయన కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే కాబట్టి మనం అందరం కూడా సురేష్ నాయుడు గారికి సహకరించి, సురేష్ నాయుడు గారి వెంట ఉండి, సురేష్ నాయుడు గారి దేవుని దయ వల్ల మన అదృష్టం బాగుండి, దేవుని దయ వల్ల మన అదృష్టం బాగుండి. ఎందుకంటున్నానంటే ఇటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ గుర్తించి టికెట్ ఇస్తే మనమందరం ఆయనను గెలిపించుకుంటే ఇదే విధంగా అన్న క్యాంటీన్లు అయితేనేమి, ఏదైనా సేవా కార్యక్రమాలు అయితేనేమి, మంచి మంచి పొద్దుటూరు పట్టణ అభివృద్ధి కోసం అయితేనేమి చెప్పి చేసుకోవడానికి ఒక ప్రణాళిక, ఒక ప్లాన్గా ఉండే వ్యక్తులు. కాబట్టి మనందరము సురేష్ నాయుడు పట్ల నడిచే విధంగా మనం అంతా ప్రయాణం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎందుకు చెప్తున్నామంటే చాలామంది మాకు దగ్గర దగ్గర 50 ఏళ్ల అనుభవం ప్రొద్దుటూరులో. 50 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు. ప్రొద్దుటూరుకు ఏం చేసినారో ఏమో, ఈరోజు ప్రొద్దుటూరులో మంచినీళ్ళు కొనుక్కొని తాగే పరిస్థితి. ప్రతి కుటుంబము ఒక 500 నుంచి 600 రూపాయలు పెట్టి నీళ్లు కొనుక్కొని తాగుతున్నారు. దోమల పెడత తాళలేని పరిస్థితి. ఈ దోమల కాటు వల్ల రోగాలు, హాస్పిటల్ నిండా మనుషులు. ఇవన్నీ దూరం కావాలంటే పొద్దుటూరు గురించి ఆలోచించే వ్యక్తి ఒక ఎమ్మెల్యే కావాలా. ప్రొద్దుటూరు గురించి, పేదల గురించి ఆలోచించే వ్యక్తి ఒక ఎమ్మెల్యే కావాలా. వాళ్ళు ఏదో డబ్బు ఉందనో, డబ్బు సంపాదించో, పేదలకు డబ్బు ఇస్తే ఓట్లు వేస్తారనో, ఓట్లు ఇచ్చి మనం ఓట్లు కొనుక్కొని ఎమ్మెల్యేలై బాగా సంపాదించుకోవాలనో అనేటువంటి వాటిని కాకుండా వాళ్ళ డబ్బు సొంతంగా ఖర్చు పెడుతూ కోట్ల రూపాయలు అయింది. ఈ 10 లక్షల మందికి భోజనం పెట్టడానికి కోట్ల రూపాయలు అయింది. వాళ్ళు ఏదో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వ్యాపారాలు ఉంటే ఇంకా ఇంకా కోట్లు సంపాదించవచ్చు. మంచి ఆలోచనతో ప్రజలకు సేవ చేయాలనే గుణంతో సురేష్ నాయుడు గారు ముందుకు వచ్చినారు. కాబట్టి పత్రికల ద్వారా ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, మన జిల్లా వాసులకు అంతా నేను తెలియజేసుకునేది, సురేష్ నాయుడు లాంటి వాళ్ళను ఆదరించాలి, వాళ్ళతో సహకరించాలి, వాళ్ళ ఎంట నడవాలి. వాళ్లకు ఎమ్మెల్యే టికెట్ వచ్చేదానికై ఎమ్మెల్యేగా గెలిచేదానికి కూడా మనము అందరం సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు కూడా మీ అందరికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ భోజనం చేసి మళ్ళీ 200 2000 రోజులు అయ్యే వరకు ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకొని మనము ఇది 5 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే అయితే 5 సంవత్సరాలు మళ్ళీ కంటిన్యూగా అన్న క్యాంటీన్ పెడతారు. కొందరి మాటలు తీయగా ఉండొచ్చు, అది ఆరోగ్యానికి హానికరం. కొందరి మాటలు చేదుగా ఉండొచ్చు, నిమ్మ చెట్టు ఎన్నో ప్రయోజనాలు చేస్తుంది. మా సురేష్ అన్న కూడా ముక్కు సూటి మనిషి, ఏదైనా కూడా ముఖం మీద చెప్తారు. మంచి మాటలతో, తీయగా తీయని మాటలతో చెడు చేసే రకం కాదు. ఆయన నిమ్మ మాదిరి ఆయన చేదుగా ఉన్నా కూడా ఆయన ప్రతి ఒక్కరికి మంచి చేస్తారని ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై సురేష్ అన్న, జై అన్న క్యాంటీన్, జై తెలుగుదేశం.
అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఒక అర్ధగంటలోనే ఒక జాయినింగ్ ప్రోగ్రామ్ ఉంది. తప్పకుండా మీరు దయచేసి ఇక్కడే సమయం కేటాయిస్తే ఆ కార్యక్రమం కూడా అయిపోతుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
నాయుడు గారికి మన ప్రజా సేవా సమితి అధ్యక్షుడి తరపున సన్మాన కార్యక్రమం.
చేస్తాం. నేను రెండు చేస్తాం. రాజాబాయ్ కానీ మా వాళ్ళు రాండి అంతా. అచ్చా అచ్చా, రాజా అర్థం ఉంటుంది. भाई तू जरा उठो भी अच्छा सब मिल करेंगे भाई को సెంటర్ అన్న.
నాయకులు సీఎం సురేష్ నాయుడు గారికి సన్మాన కార్యక్రమం. ప్రొద్దుటూరు సేవారత్న బిరుదును ఆయనకు అంకితం చేస్తున్నారండి. చప్పట్లు. సురేష్ నాయుడు గారిని అన్నదాత అనేదానికన్నా అన్న పూర్ణేశ్వరుడు అని సంబోధిస్తే ఎంతో చాలా గర్వంగా ఉంటుంది.
ఒకరు పట్టుకున్నారా? ఒకటి పట్టుకోండి. పల్టా పల్టా.
ఇక్కడ ఉండండి మీరు. ఇక్కడ ఈరోజు మేము మన ప్రజా సేవా సమితి తరపు నుంచి సేవారత్న బిరుదులు ప్రదానం చేస్తున్నాం. ప్రొద్దుటూరు సేవారత్న బిరుదులు ప్రదానం చేస్తున్నాము.
ఒక మనిషి వందేళ్ళు గుర్తుండాలంటే 100 సంవత్సరాలు బతకడం అవసరం లేదు. ఒక్క మంచి పని చేసినా చాలు, అతను ప్రజల గుండెల్లో 100 సంవత్సరాలు బతుకుండడానికి ఇదే ఒక నిదర్శనం. అందుకోసమని మన ప్రజాసేవ సమితి ద్వారా పొద్దుటూరు సేవ రత్న బిరుదు సురేష్ నాయుడు గారికి ప్రదానం చేస్తున్నాము.
సిరిపురి కదా,
అట్టే ఉండండి, నన్ను పక్కన పోయారా
సరిగ్గా
మైకిన్నా. అన్నగారికి సిరిపూరి సేవారత్న బిరుదు ప్రదానం చేస్తున్నాము. ఇక్కడ విశేషం ఏమంటే అండి, పొద్దుటూరు అంటే ఒకటే, సిరిపూరి అంటే ఒకటి అంటారు. రాబోయే 2029 ఎలక్షన్లో పొద్దుటూరు పట్టణం 2 నియోజకవర్గాలు అవుతాయి కాబట్టి ఈ ఏరియా 9వ వార్డు నా ఏరియా కాబట్టి ఇది పొద్దుటూరు అవుతుంది, అన్న ఉండే ఏరియా సిరిపూరి అవుతుంది అని మళ్ళీ ఒకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. 29లో పొద్దుటూరు పట్టణం 2 నియోజకవర్గాలు, సిరిపూరి ఒక నియోజకవర్గం, పొద్దుటూరు నియోజకవర్గం కాబట్టి ఇద్దరు మాకు 2 కళ్ళు కాబట్టి పొద్దుటూరు సిరిపూరి అని సేవారత్న బిరుదు మేము ప్రదానం చేశాం. అయిపోతాయి నా శంకర్ గారు రావాలా? అంటారు ఇక్కడికి రానా, ఇక్కడికి వస్తున్నాడు, అయిపోతుంది సార్. సార్
వంట చేశాయనండి, చప్పటతో ఆయనకి ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా టేస్ట్గా చేస్తారు ఆయన.
సార్ ఎప్పుడు సార్ రైట్.
ఏం చప్పగా కొడుతున్నారే.
ఖలీల్ చెప్పు, ఖలీల్కి ఖలీల్
తదుపరి 19 టౌన్ బ్యాంక్ డైరెక్టర్ ఖలీల్ గారికి సన్మానం.
మళ్ళీ చెన్నైకు నెక్స్ట్ కాలే ప్లాంట్ కాలే జల్దీ
చెన్నై ఎవరు అయినా పేరు? చెన్నై అన్న, నాకు పేరు ఇవ్వలేదే.
నువ్వు చెప్పండి, నా పిలుచు నా చెన్నై అని.
తదుపరి చెన్నయ్య గారికి సన్మానం. మాజీ కౌన్సిలర్.
చాలు భయ్ రాడే
నెక్స్ట్ నా
సుధాకర్ రెడ్డి సార్. దండం అయితే నీకు చెట్టు
తదుపరి తెలుగుదేశం నాయకులు ఈవి సుధాకర్ రెడ్డి గారికి సన్మానం.
భద్రం భద్రం భయ్
నీకే.
ఆయన కదా
ఆ చైర్ కింద పెట్టు కొద్దిగా.
తర్వాత సన్మానం అండి.
లాస్ట్. हिंदी में बोलो, हिंदी में बोलो, हिंदी में बोलो, हिंदी में।
जो डेली लोगों को लिए जो बना रहा है एमपी वाला।
यूपी, यूपी। UP, UP, UP.
UP. UP वाला। आनंद भाई को भी हम लोग सम्मान कर रहे हैं। आपको बहुत बहुत धन्यवाद बोलेंगे। हमारे మన ప్రజా సేవా సమితి से आपको सम्मान करके
ऐसा कर रहना, तुम झाड़ जैसा है, ऐसा तो आपका दिल रहना चाहिए। ओके।
10.